చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పితృ ప్రేమ. ఒకానొక ఊరిలో ఒక షావుకారు ఉండేవారు. అతని పేరు ధర్మబుద్ధి. పేరుకు తగ్గట్టుగా ధర్మగుణాలు కలవాడు. అలాంటి ధర్మబుద్ధికి లేక లేక ఒక పుత్రుడు కలిగాడు. అతనికి నారాయణుడు అని పేరు పెట్టాడు. తండ్రి చేసిన అతి గారాభం వల్ల చెడు స్నేహాలు, చెడ్డ అలవాట్లు అలవర్చుకోసాగాడు. లేక లేక పుట్టటం చేత ధర్మబుద్ధి కొడుకుని ఏమీ అనేవాడు కాదు. ఏదో చిన్నతనం వల్ల అలా చేస్తున్నాడని చూసి చూడనట్లు పోతుండేవాడు. నారాయణ పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ మరింత చెడు త్రోవలో నడవసాగాడే కాని మంచి మార్గాన పడలేదు. క్రమేణా నారాయణ మద్యానికి బానిసగుట చేత ఆరోగ్యం క్షీణించసాగింది. ఇంతవరకు తన కొడుకు ఎన్ని దుర్గుణాలు నేర్చుకున్నా ధర్మబుద్ధి పుత్రప్రేమ చేత ఏమీ అనకుండా చూస్తూ సహించి ఊరుకున్నాడు. కానీ ఇప్పుడు ధర్మబుద్ధికి ఊరుకో బుద్ధి కాలేదు. ఒంటరిగా పిలిచి కొడుక్కి ఎన్నో విధాల మంచి మాటలతో నచ్చచెప్పి చూశాడు. లాభం లేకపోయింది. తిట్టాడు, భయపెట్టాడు. కానీ నారాయణ వాటిని కూడా లెక్క చేయలేదు. ఆ రోజు మొదలు నారాయణకి డబ్బులు అందకుండా కట్టుదిట్టం చేశాడు తండ్రి. ఎప్పుడైతే నారాయణ దగ్గర డబ్బులు లేవని తెలిసిందో అంతవరకు వెంట ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు జారుకోసాగారు. ఆఖరికి నారాయణ ఒంటరివాడయ్యాడు. ఇంట్లో తండ్రి కూడా చివాట్లు పెట్టడం ఎక్కువ కాసాగింది. నారాయణకి ఆ ఊళ్ళో ఉండబుద్ధి కాలేదు. ఒకనాటి రాత్రి ఎవరితోటి చెప్పకుండా నారాయణ ఇల్లు వదిలి బయలుదేరాడు. తెల్లవారి లేచి చూచేసరికి కొడుకు లేడు. ధర్మబుద్ధి చాలా విచారించాడు. ధర్మబుద్ధి వెంటనే తన నౌకర్ని పిలిచి, నారాయణ తెల్లవారేసరికి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఎంతో దూరం వెళ్ళి ఉండకపోవచ్చు. మీరు మారువేషంలో వాడికి తెలియకుండా వాడి వెంట వెళ్ళండి. ఇంటికి రమ్మని మాత్రం అడగకుండా వాడికి ఏ అవసరం వచ్చినా సహాయం చెయ్యండి. బయట ప్రపంచం ఎలా ఉంటుందో తెలుసుకుని తనే ఇంటి విలువ తెలుసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇదిగో డబ్బు మూట, త్వరగా బయలుదేరి వెళ్ళండి అని చెప్పాడు. నౌకర్లు వెంటనే నారాయణని వెతుక్కుంటూ బయలుదేరారు. ఇక నారాయణ తను ఎక్కడికి పోవాలో ఏమి చెయ్యాలో ఆలోచించుకుని బయలుదేరలేదు. ఆ రోజు ఉదయం మొదలు సాయంత్రం వరకు తిరిగి తిరిగి చివరికి సాయంత్రానికి ఒక ఊరు చేరుకున్నాడు. ఆకలి దహించుకుపోతుంది. చేతిలో డబ్బు కూడా లేదు. అలా పోతూ ఉండగా ఒక మిఠాయి దుకాణం కనిపించింది. ఆ దుకాణం ఎవరిదో కాదు, ధర్మబుద్ధి పంపిన నౌకర్లే నారాయణ కంటే ముందే అక్కడ చేరుకుని నారాయణకు తిండి అవి సమకూర్చడానికి దుకాణం పెట్టుకు కూర్చున్నారు. నారాయణ దుకాణం దగ్గరికి వెళ్ళాడు. బాబూ, చాలా దూరం నుంచి వస్తున్నాను, ఆకలి వేస్తుంది. ఏమైనా కొనుక్కు తిందామంటే నా దగ్గర డబ్బు లేదు. నా మీద దయతలిచి ఏమైనా తింటానికి పెడితే మీ పేరు చెప్పుకుంటాను అన్నాడు. నారాయణ ఈ విధంగా అడగటమే తడవుగా నౌకర్లు అతనికి కావలసిన ఫలహారం అందించి ఇంకా మిగతా సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆ రాత్రికి అక్కడే పడుకోమని చోటు ఇచ్చారు. తెల్లవారింది. నారాయణ ఆ దుకాణదారుల సహాయానికి ఎంతో కృతజ్ఞత తెలిపి మళ్ళీ తన తోవన బయలుదేరిపోసాగాడు. మధ్యాహ్నం అయ్యింది. నారాయణ ఒక ఏరు దగ్గరికి చేరుకున్నాడు. ఏరు నిండుగా ప్రవహిస్తుంది. అవతలి గట్టుకు చేరటం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఆ పడవ అబ్బాయి వచ్చి, ఓ అబ్బాయి, అవతలి గట్టుకు చేరుస్తాం రా అన్నాడు. ఆ పడవ వాళ్ళు ఎవరో కాదు, ధర్మబుద్ధి నౌకర్లే. నేను మీకేమి డబ్బు ఇచ్చుకోలేను అన్నాడు నారాయణ దీనంగా. పర్వాలేదు, నిన్ను ఊరికనే తీసుకుపోతాము అని పడవ వాళ్ళు నారాయణని ఏరు దాటించారు. నారాయణ మళ్ళీ నడక సాగించాడు. సాయంకాలానికి నారాయణ ఒక పెద్ద కొండ దగ్గరికి చేరుకున్నాడు. కొండకి ఆ పక్కన ఒక ఊరు ఉంది. నారాయణకి కడుపులో ఆకలి అవుతుంది. ఎలాగైనా కష్టపడి ఆ పక్క ఊరు చేరగలిగితే ఇంత తినటానికి దొరుకుతుందని నారాయణ కొండ ఎక్కసాగాడు. కాళ్ళు నొప్పులు పుట్టసాగాయి. పైగా రోజల్లా తిండి నీళ్లు లేవాయే. ఎలాగ భగవంతుడా అని నారాయణ దిక్కులు చూడసాగాడు. ఇంతలో ధర్మబుద్ధి నౌకర్లు ఒక మేనాతో అక్కడికి ప్రత్యక్షమయ్యారు. నారాయణ అడగకుండానే, దీంట్లో కూర్చో అబ్బాయి, నిన్ను కొండ ఆవలికి చేరుస్తాము అన్నారు. నారాయణకి ఎంతో సంతోషం కలిగింది. వెంటనే మేనాలో ఎక్కి కొండ దాటాడు. ఇలాగే నారాయణ ఎన్నో కష్టాలు ఎదుర్కోవలసి రావటం, ధర్మబుద్ధి నౌకర్లు అతన్ని ఆ కష్టాల నుంచి తప్పించి రక్షించటం జరుగుతుంది. ఇలా పది రోజులు గడిచాయి. ఆఖరికి ఒక రోజున నారాయణకి అనుమానం కలిగింది. ఈ సందేహం కలగగానే నారాయణ ఒకరోజు తనకు సహాయం చెయ్యవచ్చిన వారిని అడిగాడు. మీరెవరు, నాకెందుకు ఇలా సహాయం చేస్తున్నారు అని. అప్పుడు వాళ్ళు, మేము మీ తండ్రి గారు పంపిన వాళ్ళమని జరిగిందంతా చెప్పారు. అంతా విని నారాయణ చాలా ఆశ్చర్యపోయాడు. తను ఎంత చెడుగా ప్రవర్తించినా, చివరికి ఇల్లు వదిలి వచ్చేసినా తన తండ్రి మాత్రం తన సుఖం కోరుకుని, క్షేమం కోరుకుని ఇలా సేవకుల్ని పంపి తనకు సహాయం చేయించాడు. అలాంటి తండ్రి మాట లక్ష్య పెట్టకపోవటం తన బుద్ధి తక్కువ పనని గ్రహించాడు. వెంటనే సేవకులతో ఇంటికి తిరిగి వచ్చి తండ్రి పాదాల ముందు వాలి తనని క్షమించమని, ఇక ముందు బుద్ధి కలిగి బతుకుతానని ఏడ్చాడు.
ఇప్పటికైనా తన కొడుకు మంచి మార్గానికి వచ్చాడని ధర్మబుద్ధి ఎంతో సంతోషించాడు. తన వంశ మర్యాద నిలబెట్టగల తన కొడుకు తిరిగి వచ్చినందుకు గాను తండ్రి ఎంతో గర్వించాడు. ఆనాటి నుంచి తండ్రి కొడుకులు సుఖంగా కాలం వెళ్ళబుచ్చసాగారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.